అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. గత కొన్ని రోజులుగా మనం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నూతనంగా ట్వంటీ ట్వంటీ ఫోర్లో టెన్త్ క్లాస్లో ప్రవేశపెట్టిన సోషల్ స్టడీస్ సంబంధించి లెసన్స్ అన్నీ నేర్చుకుంటూ ఉన్నాం. అందులో భాగంగానే ఈరోజు చరిత్ర విభాగంలో లాస్ట్ లెసను, ఐదో లెసను ముద్రణ సంస్కృతి ఆధునిక ప్రపంచం, ఈ యొక్క లెసన్ గురించి డీటెయిల్డ్గా టెక్స్ట్ బుక్ నుండి బిట్ మిస్ అవ్వకుండా ప్రతిదీ నేర్చుకుందాం. ఈ యొక్క వీడియోలను డిఎస్సిని దృష్టి పెట్టి చేస్తున్నాం కాబట్టి ఈ వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ యొక్క మైండ్ మ్యాపింగ్ బుక్స్ కావాల్సిన వారు నా నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటుంది. ఆ నెంబర్ కాంటాక్ట్ చేసినట్లయితే మీకు డీటెయిల్స్ అన్నీ కూడా తెలియజేయడం జరుగుతుంది. నచ్చితే బుక్స్ తీసుకోవచ్చు. ఈరోజు లెసన్లో ముద్రణ సంస్కృతి ఆధునిక ప్రపంచం. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు kings dsc యూట్యూబ్ ఛానల్. చూసినట్లయితే ఇక్కడ తర్వాత ముద్రణ రూపాలు. ఇక్కడ ముద్రణలో ప్రాముఖ్యంగా నవల. ఈ నవల అనేది సాహితీ రూపం. అవసరాలను ఎంతో బాగా తీర్చింది. అవసరాలను ఈ నవల ఎంతో బాగా తీర్చింది. త్వరితంగా భారతీయ రూపాన్ని, శైలిని సంతరించుకుంది. నవల అనేది త్వరితంగా భారతీయ రూపాన్ని, శైలిని సంతరించుకుంది. పంతొమ్మిదవ శతాబ్దంలో చూసినట్లయితే పంతొమ్మిదవ శతాబ్దం చివరికి పెద్ద సంఖ్యలో ప్రింటింగ్ ప్రెస్లు వెలువడ్డాయి. ఇక్కడ రవివర్మ ఈయన చిత్రకారుడు. అసంఖ్యాక పౌరాణిక చిత్రాలు రవివర్మ చిత్రించారు. అసంఖ్యాకమైన పౌరాణిక చిత్రాలు చిత్రించాడు. విస్తృత ప్రభావానికి ఈయన చిత్రించడం జరిగింది. యువరాణి మదాలసను రాజా రితుధ్వజ్ రాక్షస చెర నుండి విముక్తి కలిగించిన చిత్రాన్ని కూడా రవివర్మ చిత్రించాడు. యువరాణి మదాలస, ఈ మదాలసను రాజా రితుధ్వజ్ రాక్షస చెర నుండి విముక్తి కలిగించిన చిత్రాన్ని రవివర్మ చిత్రించాడు. ఇవన్నీ కూడా రాజా రవివర్మ ప్రెస్లో ముద్రించబడ్డాయి. చెక్క నగిసి పనివారు ప్రింటింగ్ ప్రెస్ల వద్ద దుకాణాలు ఏర్పాటు చేసుకున్నారు. పంతొమ్మిదో శతాబ్దంలో చెక్క నగిషీ పనివారు ప్రింటింగ్ ప్రెస్ల వద్ద దుకాణాలను ఏర్పాటు చేసుకున్నారు. పద్దెనిమిది వందల డెబ్బై సంవత్సరం నాటికి కార్టూన్లు, వ్యంగ్య చిత్రాలు ప్రచురించబడ్డాయి. ఎప్పటికీ పద్దెనిమిది డెబ్బై నాటికి కార్టూన్లు, వ్యంగ్య చిత్రాలు ప్రచురించబడ్డాయి. తర్వాత మహిళలు ముద్రణ. రాజ్ సుందరీదేవి రాజ్ సుందరీదేవి పంతొమ్మిదో శతాబ్దంలో తూర్పు బెంగాల్ సాంప్రదాయ కుటుంబానికి చెందినవారు. రాజ్ సుందరీదేవి తూర్పు బెంగాల్ సాంప్రదాయ కుటుంబానికి చెందినవారు. వంటగదిలో ఈవిడ రహస్యంగా చదువుకొని చదువు నేర్చుకుంది. రహస్యంగా నేర్చుకుంది చదువును. అమరజీవి అని బెంగాలీ భాషలో తన ఆత్మకథ రాసింది. రాస్ సుందరీదేవి అమరజీవి అనే తన ఆత్మకథను బెంగాలీ భాషలో రాసింది. ఇది పద్దెనిమిది డెబ్బై ఆరులో ప్రచురించబడింది అమరజీవి అనే ఆత్మకథ. ఇది మొదటి పూర్తి స్వీయ చరిత్ర, పూర్తి స్థాయి స్వీయ చరిత్ర. తర్వాత బేగం రోకియా సకవత్ హుస్సేన్. బేగం రోకియా సకవత్ హుస్సేన్ ప్రముఖ విద్యా సాహిత్యవేత్త. బేగం రోకియా సకవత్ హుస్సేన్ అనే ఆవిడ ప్రముఖ విద్యా సాహిత్యవేత్త. పంతొమ్మిది వందల ఇరవై ఆరో సంవత్సరం నాటికి బెంగాల్ మహిళా విద్యా సదస్సులో ఈమె ప్రసంగించారు. బేగం రోకియా సకవత్ హుస్సేన్ అనే ఆవిడ బెంగాల్ మహిళా విద్యా సదస్సులో ప్రసంగించారు. మతం పేరుతో స్త్రీ విద్య నిరాకరించిన పురుషులను ఈమె ఖండించారు. మతం పేరుతో స్త్రీ విద్యను నిరాకరించిన వారిని ఖండించారు. స్త్రీ విద్య వ్యతిరేకులు తమను తాము ముస్లింలుగా పిలుచుకుంటారు. స్త్రీలకు కూడా విద్యావంతులయ్యే సమాన హక్కులను కల్పించిన ఇస్లాం సూత్రాలకు వీరు భిన్నంగా వ్యవహరిస్తున్నారు. స్త్రీ విద్యా వ్యతిరేకులు ఎవరైతే ఉంటారో వారు తమను తాము ముస్లింగా పిలుచుకుంటారు. అయితే స్త్రీలకు కూడా విద్యావంతులయ్యే సమాన హక్కును ఇస్లాం సూత్రాలు కల్పించాయి. కాబట్టి ఈ సూత్రాలకు వీరు భిన్నంగా వ్యవహరిస్తున్నారు అని చెప్పేసి బేగం రోకియా సకవత్ హుస్సేన్ ప్రసంగంలో పేర్కొన్నారు. తర్వాత కైలాష్ బాషిని దేవి, ఈమె బెంగాలీ స్త్రీ. కైలాష్ బాషిని దేవి స్త్రీల అనుభవాలను తెలుపుతూ రచన చేశారు. స్త్రీల యొక్క అనుభవాలను తెలుపుతూ రచన చేశారు. స్త్రీలు ఇంట్లో బంధించబడము, అజ్ఞానంలో ఉంచబడము, కఠినమైన ఇంటి పనులు చేయడము, సేవ చేసిన వ్యక్తులచే తృణీకరించబడము మొదలగునవి ఈ రచనలను కైలాష్ బాషినీదేవి చేయడం జరిగింది. అదేవిధంగా తారాబాయి షిండే, పండిత రమాబాయి పద్దెనిమిది ఎనభై దశకంలో అగ్రవర్ణ వితంతువుల జీవితాలను గూర్చి ఈ తారాబాయి షిండే, పండిత రమాబాయి వీరు రచనలు చేశారు. అగ్రవర్ణంలో ఉన్న వితంతువుల జీవితాలను గూర్చి రచనలు చేయడం జరిగింది. తర్వాత తమిళ మహిళ చదువు విలువ గూర్చి ఎలా రాసింది? వివిధ రకాల కారణాల వల్ల నా ప్రపంచం చాలా చిన్నది. అందులో సగం కంటే ఎక్కువ సంతోషం నాకు పుస్తకం ద్వారా లభించింది. వివిధ రకాల కారణాల వల్ల ప్రపంచం చాలా చిన్నది, అందులో సగం కంటే ఎక్కువ సంతోషం నాకు పుస్తకం ద్వారా లభించింది అని చెప్పి తమిళ మహిళ పేర్కోవడం జరిగింది. తర్వాత హిందీ ముద్రణ పద్దెనిమిది డెబ్బై సంవత్సరం ప్రారంభం నాటికి హిందీ ముద్రణ ప్రారంభమైంది పద్దెనిమిది వందల డెబ్బై.
ఈ ప్రారంభం నాటికి హిందీ ముద్రించబడడం జరిగింది. అందులో ఎక్కువ భాగం మహిళా విద్యకే కేటాయించబడింది. తర్వాత భారతీయ చరివారి ముఖ చిత్రం పంతొమ్మిదో శతాబ్దం చివరిలో ప్రచురించబడిన వ్యంగ్య పరిహాస చిత్రం ఇది. భారతీయ చరివారి ముఖ చిత్రం అనేది పంతొమ్మిదో శతాబ్దంలో ప్రచురింపబడిన వ్యంగ్య పరిహాస చిత్రం. పరిహాసానికి సంబంధించిన పత్రిక ఇది. తర్వాత స్త్రీ ధర్మ విచార్, స్త్రీ ధర్మ విచార్ రామ్ చడ్డా ప్రచురించాడు. ఈ స్త్రీ ధర్మ విచార్ ఇరవయో శతాబ్దం ప్రారంభంలో పంజాబ్ ప్రాంతంలో రామ్ చడ్డా ఆయన స్త్రీ ధర్మ విచార్ను ప్రచురించడం జరిగింది. విధేయులైన భార్యలు ఎలా ఉండాలో బోధించాడు. స్త్రీ ధర్మ విచార్లో రామ్ చడ్డా విధేయులైన భార్యలు ఎలా ఉండాలో బోధించాడు. Khalsa Tracts Society, Khalsa Tracts Society విధేయులైన భార్యల యొక్క లక్షణాల గూర్చి చిన్న పుస్తకాలను ప్రచురించింది. ఖాల్సా ట్రాక్స్ సొసైటీ అనేది విధేయులైన భార్యల యొక్క లక్షణాల గూర్చి చిన్న పుస్తకాలను ప్రచురించింది. బట్టాలా ప్రాంతం బెంగాల్లోని సెంట్రల్ కలకత్తాలో. ఈ బట్టాలా ప్రాంతం అనేది ఎక్కడుందంటే బెంగాల్లోని సెంట్రల్ కలకత్తాలో ప్రాచుర్యం పొందిన పుస్తకాలను ముద్రణ జరిగే ప్రాంతం బట్టాలా ప్రాంతం అనేది. బెంగాల్లోని సెంట్రల్ కలకత్తాలో ప్రాచుర్యం పొందిన పుస్తకాల ముద్రణ జరిగే ప్రాంతం ఇది. చవక ధరలలో ఆధ్యాత్మిక సాహిత్యం ఇక్కడ దొరుకుతుంది. అంతేకాకుండా అశ్లీల సాహిత్యము కూడా లభిస్తుంది. ఈ బట్టాలా ప్రాంతంలో ఆధ్యాత్మిక సాహిత్యము లభిస్తుంది, అశ్లీల సాహిత్యము కూడా లభిస్తుంది. తర్వాత లక్ష్మీనాథ్ బేజ్ బరూహ్, లక్ష్మీనాథ్ బేజ్ బరూహ్ పద్దెనిమిది అరవై ఎనిమిది పంతొమ్మిది ముప్పై ఎనిమిది ఈ కాలానికి చెందిన వారు. ఆధునిక అస్సామీ సాహిత్య ప్రముఖుడు లక్ష్మీనాథ్ బెజ్ బరూహ్ ఆధునిక అస్సామీ సాహిత్య ప్రముఖుడు. బుడి ఐర్ సాధు, ఈ బుడి ఐర్ సాధు అమ్మమ్మ కథలు అంటాం. ఇది ప్రముఖ రచన. ఎవరిది? లక్ష్మీనాథ్ బెజ్ బరూహ్ యొక్క ప్రముఖ రచన ఏంటి అంటే బుడి ఐర్ సాధు. దీనినే అమ్మమ్మ కథలు అని పేర్కొంటారు. తర్వాత ఓ మోర్ అప్నర్ దేశ్, ఓ మోర్ అప్నర్ దేశ్ ప్రసిద్ధ అస్సామీ పాట రాశాడు ఈ లక్ష్మీనాథ్ బెజ్ బరూహ్. ఓ నా ప్రియమైన భూమి అనే ప్రసిద్ధమైన అస్సామీ పాట రాశాడు. ఆ పాట పేరే ఓ మోర్ అప్నర్ దేశ్ అనేది. ఈ పాటను ఎవరు రాశారు అంటే లక్ష్మీనాథ్ బెజ్ బరూహ్ రాయడం జరిగింది.
తర్వాత వుడ్ కట్ చిత్రాలు. ఘోరకలి ప్రపంచం అంతం. ఈ ఘోరకలి ప్రపంచ అంతం అనే వుడ్ కట్ చిత్రంలో ఈ చిత్రం పంతొమ్మిదో శతాబ్దం చివరిలో చిత్రించబడింది. మంచి కుటుంబం సంబంధాల వినాశనం గూర్చి తెలియజేయడం జరిగింది. ఘోరకలి ప్రపంచ అంతంలో మంచి కుటుంబ సంబంధాల వినాశనం గూర్చి తెలియజేయడం జరిగింది. తర్వాత తెలుపు నలుపు వుడ్కట్తో చిత్రించిన భారతీయ దంపతుల చిత్రం. తెలుపు నలుపుల వుడ్కట్తో చిత్రించిన భారతీయ దంపతుల చిత్రం. ఇది పాశ్చాత్య సంస్కృతి కుటుంబాన్ని తలకిందులు చేసింది. పాశ్చాత్య సంస్కృతి కుటుంబాన్ని తలక్రిందులు చేసింది. ఇక్కడ స్త్రీ ఎలా ఉంది అంటే హుక్కా తాగుతుంది, పురుషుడేమో వీణ వాయిస్తున్నాడు. అంటే భారతీయ సంస్కృతి అనేది మంట కలిసిపోతుందని ఇక్కడ పాశ్చాత్య సంస్కృతిని తీసుకొచ్చి ఇక్కడ అవలంబిస్తున్నారని ఈ తెలుపు నలుపు వుడ్కట్తో చిత్రించిన భారతీయ దంపతుల చిత్రం తెలుస్తుంది. అదేవిధంగా కుర్చీలపై కూర్చున్న ఐరోపా దంపతులు, ఇదొక వుడ్కట్ చిత్రం. ఈ చిత్రం పంతొమ్మిదవ శతాబ్దం చివరిలో చిత్రించబడింది. సాంప్రదాయ కుటుంబ పాత్రను సూచిస్తుంది. ఈ కుర్చీపై కూర్చున్న ఐరోపా దంపతులు సాంప్రదాయబద్ధంగా ఎలా అంటే దొరసానేమో వైలిన్ వాయిస్తుంది, దొరగారేమో మద్యం సీసా పట్టుకున్నారు. అంటే భారతీయ సొసైటీలో సాంప్రదాయం ఏంటి అంటే ఈ స్త్రీ అణుకువ కలిగి ఉండాలి, పురుషుడు ఏ విధంగా ఉన్నా పర్లేదు, ఇటువంటి ధోరణి అనేది సమాజంలో ఉంటూ ఉండేది. కాబట్టి దానికి ఆజ్యం పోస్తున్నట్లు దొరసానేమో వైలిన్ వాయిస్తూ ఉండగా దొరగారు మద్యం సీసా పట్టుకుని ఉన్నారు. ఇది పంతొమ్మిదవ శతాబ్దంలో కుర్చీలపై ఐరోపా దంపతుల యొక్క వుడ్ కట్ చిత్రం. తర్వాత ముద్రణ పేద ప్రజలు. ఇక్కడ ప్రజా గ్రంథాలయాల ఏర్పాటు ఇరవై శతాబ్దం ప్రారంభం నుండి ప్రజా గ్రంథాలయాలు అనేవి ఏర్పడ్డాయి. ఇరవయో శతాబ్దం ప్రారంభం నుంచి ధనిక దాతలు గ్రంథాలయ ఏర్పాటుకు ఒక ప్రతిష్టగా భావించారు. ఎవరైతే ధనవంతులు ఉంటారో ఆ దాతలు గ్రంథాలయాల ఏర్పాటుకు విరాళాలు ఇవ్వడం జరుగుతూ ఉండేది. దానిని ఒక ప్రతిష్టగా భావించారు ధనిక దాతలు ఇరవై శతాబ్దం ప్రారంభంలో. కాబట్టే ప్రజా గ్రంథాలయాల ఏర్పాటు అనేది ఇరవై శతాబ్దం ప్రారంభంలో జరిగింది. తర్వాత కుల వివక్ష సమస్యల గూర్చి కరపత్రాలు, వ్యాసాలు పంతొమ్మిదో శతాబ్దం చివరి నుండి ప్రారంభమయ్యాయి. కుల వివక్షకు సంబంధించిన సమస్యల గూర్చి కరపత్రాలు ఎప్పటి నుంచి ప్రారంభమయ్యాయి అంటే పంతొమ్మిదో శతాబ్దం చివరి నుంచి ప్రారంభమయ్యాయి. బలంగా రచనలు చేసిన వారు ఇరవై శతాబ్దంలో రామస్వామి నాయకర్, బిఆర్ అంబేద్కర్. ఈ కుల వివక్షతల గూర్చి బలంగా రచనలు చేసిన వారు ఎవరు అంటే రామస్వామి నాయకర్. ఈవి రామస్వామి నాయకర్, మద్రాస్. ఈయన పెరియార్గా పిలువబడ్డాడు రామస్వామి నాయకర్.
పెరియార్గా పిలువబడ్డాడు, మద్రాసు ప్రాంతానికి సంబంధించిన వారు. అదేవిధంగా బిఆర్ అంబేద్కర్, ఈయన మహారాష్ట్ర ప్రాంతానికి సంబంధించిన వారు. వీరు ఇరవై శతాబ్దంలో ఈ కుల వివక్షల సమస్యల గూర్చి తీవ్రంగా రచనలు చేయడం జరిగింది. అదేవిధంగా కాశీ బాబా కాన్పూర్ మిల్లు కార్మికుడు, చోటే ఔర్ బడేకా సవాల్ అనే పుస్తకాన్ని రాశాడు. కాశీ బాబా చోటే ఔర్ బడేకా సవాల్ అనే పుస్తకాన్ని రాశాడు పంతొమ్మిది ముప్పై ఎనిమిదో సంవత్సరంలో. తర్వాత సుదర్శన్ చక్ర, ఈ సుదర్శన్ చక్ర పేరుతో మరొక మిల్లు కార్మికుడి కవితలు రాశాడు. ఈ కవితలు సచ్చి కవితాయే సంకలనంలో ప్రచురించారు. సుదర్శన్ చక్ర పేరుతో మిల్లు కార్మికుడి కవితలు రాశాడు. ఈ సుదర్శన్ చక్ర పేరుతో ఉన్న కవితలను సచ్చి కవితాయే సంకలనంలో ప్రచురించారు. తర్వాత గులాంగిరి పద్దెనిమిది డెబ్బై ఒకటో సంవత్సరంలో పద్దెనిమిది డెబ్బై ఒకటో సంవత్సరంలో జ్యోతిబా పూలే గులాంగిరి అనే రచన చేశారు. ఈయన మరాఠా మార్గదర్శకుడు. జ్యోతిబా పూలే మరాఠా మార్గదర్శకుడు. కుల వ్యవస్థ అన్యాయాల గూర్చి రచనలు చేయడం జరిగింది ఈ గులాంగిరిలో. తర్వాత బెంగళూరు కాటన్ మిల్ కార్మికులు, బెంగళూరు కాటన్ మిల్ కార్మికులు లైబ్రరీలు ఏర్పాటు చేసుకున్నారు. బెంగళూరు కాటన్ కార్మికులు లైబ్రరీలు ఏర్పాటు చేసుకున్నారు. బొంబాయి కార్మికులను ఆదర్శంగా తీసుకుని పంతొమ్మిది ముప్పై సంవత్సరంలో ఈ బెంగళూరు కాటన్ కార్మికులు లైబ్రరీలు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఎవరిని ఆదర్శంగా తీసుకున్నారు అంటే బొంబాయి కార్మికులను ఆదర్శంగా తీసుకున్నారు. ఎప్పుడు ఏర్పాటు చేశారు? పంతొమ్మిది ముప్పైలో ఏర్పాటు చేశారు. బెంగళూరు కాటన్ మిల్ కార్మికులు లైబ్రరీలు ఏర్పాటు చేశారు. ఈ లైబ్రరీలకు నిధులు సంఘ సంస్కర్తలు సమకూర్చారు. లైబ్రరీలకు బెంగళూరు కాటన్ మిల్ కార్మికులు ఏర్పాటు చేసుకున్న లైబ్రరీలకు నిధులు సంఘ సంస్కర్తలు సమకూర్చారు. ఇది ఫ్రెండ్స్ ఇంతటితో చరిత్రలోని ఐదవ పాఠం ముద్రణ సంస్కృతి ఆధునిక ప్రపంచం సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకోవడం జరిగింది. నెక్స్ట్ వీడియోలో మరొక లెసన్తో మేము ముందుంటాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.